మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి,
ఆ ఆ అని అని చెప్పి ఆయనను చూచి, జాగ్రత్తగా ఉండాలి, ఆయనను చూచి. మీరు యేసును చూడాలి. యేసును చూడటమే కాకుండా యేసుతో మీరు మాట్లాడాలి. యేసుతో మాట్లాడటమే కాకుండా యేసును మీరు అడగాలి. అమ్మా, ఆయనను చూచి, యేసు
యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు
నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో.
నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
రెండే మాటలు, రిమెంబర్ మీ, నన్ను నన్ను
జ్ఞాపకం చేసుకొనుమనెను.
ప్రశ్న తమ్ముడు చెల్లెలు జాగ్రత్త ఇటు చూడండి. నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు అని అని ఎవరిని అడుగుతున్నాడు? ఎవరిని అడుగుతున్నాడు?
యేసు
రాజ్యం అంటే ఏంటి? ఎవరికి ఉంటుంది రాజ్యం? అది thank you తమ్ముడు. రాజుకు రాజ్యం ఉంటుంది. జాన్ స్పర్జన్కి రాజ్యం ఉంటుందా? మానవులము. నీ రాజ్యంలో నువ్వు వచ్చినప్పుడు, నీ రాజ్యంలో నువ్వు వచ్చినప్పుడు
నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
అంటే ఈయన రాజు అని గ్రహించాడు అనమాట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ సమయంలో నువ్వు గమనించాలి, ఆ రాజు ఎవరో నువ్వు గమనించాలి. ఆయనకు ఒక రాజ్యం ఉందని నువ్వు గమనించాలి. ఆయన రాజ్యములో నువ్వు నిత్య జీవితము కొనసాగించగలుగుతావు, లేకపోతే నీకు అవకాశము ఇయ్యగలడు అని గ్రహించాలి. గ్రహించి ఆ దొంగ అడిగిన రీతిగా నువ్వు అడగాలి, నీవు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. Two words or two sentences changed his life for eternity. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని శుభ శుక్రవారాలు, ఎన్ని గుడ్ ఫ్రైడేలు మన జీవితంలో వెళ్ళిపోతున్నాయి. కానీ మనకింకా మనకింకా మన జీవితంలో బ్రతుకు మారని జీవితాలు, అలవాటు మారని జీవితాలు. మన జీవితంలో ఇంకా బ్రతుకు మారటంలే, మన జీవితంలో ఇంకా అలవాటు మారటంలే, మన జీవితంలో శాంతి సమాధానము నెమ్మది ఇంకా కలగటంలే. ఎందుకు అనగా మనము ప్రభువుని అడగటంలే, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో నాయన, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, నా స్థితి నాకు తెలుసు, నేనేం చేశానో తెలుసు, నీకెంత దూరంగా వెళ్ళిపోయానో తెలుసు, నీవు ఎవరో తెలుసు, నువ్వు ఏం చేయగలవో తెలుసు, నీకు రాజ్యం ఉందని తెలుసు, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని అడగగలిగిన అనుభవము నీ నా జీవితంలో ఉండాలి. ఈ వ్యక్తి చేసిన పని ఒకటే ఏంటి అనగా, ఈ దొంగ ఆ రాజు యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచాడు, ఆయనను నమ్మాడు. ఆయన మరణిస్తున్న సమయాల్లో ఆయనను నమ్మాడు.
మరణం ఇన్ the last moments చనిపోతాడని తెలుసు. ఇంకో మాట జాగ్రత్త విని నేను ఇ- ఇంకో మాటకి వెళ్తా. చనిపోతాడని తెలుసు. ఆ చనిపోయిన తర్వాత నేను రెండు ప్రదేశాలకి వెళ్ళాలి. రెండే ప్రదేశాలు, ఒకటి పరలోకము, ఇంకొకటి. ఈ దొంగకి తెలుసు నేను మరణిస్తాను ఈ శిలువలో, మరణించిన తర్వాత నేను దేవుని రాజ్యంలో నేను ఉండాలి. ప్రభువా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని అడిగిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఎవరైతే ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా నన్ను క్షమించు నాయన, ప్రభువా నన్ను క్షమించి నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ రక్తంలో నన్ను కడుగు ప్రభువా, ప్రభువా నాకు క్షమాపణ దయచేయి అని అడిగితే క్షమించే దేవుడు. ఫెయిత్, విశ్వాసము. ఈ దొంగ యేసు అందు విశ్వాసం ఉంచాడు. ఈ దొంగ యేసులో విశ్వాసం ఉంచాడు. ఈ దొంగ యేసు వైపు చూస్తూ విశ్వాసం ఉంచాడు. అందుకనే ప్రభు వారితో మాట్లాడాడు. ప్రభు నేను ఏ పరిస్థితుల్లో ఉన్నానో నాకు తెలుసు, నేను చేసింది తప్పు ప్రభువా, నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకున్న వెంటనే with faith this person trusted Jesus Christ.